జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రీయాజుషం. శ్రీమన్నారాయణ రామానుజ యతిభ్యో నమః. భగవద్బంధువులారా, గాయత్రి మంత్రంలో 24 బీజాక్షరాలు, ఒక్కొక్క బీజాక్షరానికి ఒక్కొక్క ప్రాంతంలో లోక కళ్యాణార్థం అష్టలక్ష్మి యాగాలు చేయాలని మన అమ్మవారి పీఠం నుంచి ప్రయాణం సాగింది. విశాఖపట్నం జిల్లా అనకాపల్లి దగ్గర కొండకొప్పాకని అక్కడ మన అమ్మవారి పీఠం. 2009 నుంచి మన ఒక్కొక్క ప్రాంతం ఒక్కొక్క ప్రాంతాల్లో అమ్మవారి యాగాలు జరుగుతున్నాయి. మొట్టమొదటి యాగం విజయనగరం జిల్లా గజపతి నగరం, 2 అనకాపల్లి దగ్గర కొండకొప్పాక, 3 చోడవరం, 4 బొబ్బిలి, 5 తుని, 6 తణుకు, 7 ఏలూరు, 8 సింహాచలం, 9 గుంటూరు, 10 ఒంగోలు, 11 శ్రీకాకుళం, 12 రాజమండ్రి, 13 ఖమ్మం, 14 రాయలసీమ అనంతపురం, 15 వెస్ట్ గోదావరి చింతలపూడి, 16 పానకాల లక్ష్మీ నరసింహస్వామి మంగళగిరి, 17 విజయనగరం, 18 తాడేపల్లిగూడెం, 19 కాకినాడ, 20 జంగారెడ్డిగూడెం, 21 హైదరాబాద్ మౌలాలి. 21 అక్కడ చేసుకుని 22వ యాగం మనం మన నెల్లూరు పట్టణంలో గత 14 రోజుల నుంచి కూడా ఇక్కడ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ రోజుతో కార్యక్రమం సుసంపన్నం చేసుకుంటున్నాం. స్వామివారి యొక్క లక్ష్మీనారాయణ యొక్క కళ్యాణ మహోత్సవం జరుపుతున్నాం. యజ్ఞాలు యాగాలు ఎందుకు చేస్తారు? ఈవేళ మనం కొత్తగా చేసింది ఏం కాదు. మనది సహజంగా మనిషి ఎలా వచ్చాడు అంటే కోతిలోంచి వచ్చాడు అంటూ ఉంటారు కొంతమంది. కాదు, మనం ఋషుల యొక్క వారసులం. ఋషులు నైమిశారణ్యంలో మన దేశమంతా సస్యశ్యామలంగా ఉండాలని, ప్రజలందరూ ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని ఎందరో మహనీయులు యజ్ఞయాగాలు నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా చిన్నజీయర్ స్వామి వారు అద్భుతమైనటువంటి సనాతన వైదిక ధర్మ ప్రచారంలో ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు చేస్తున్నారు. ఆచార్యులను చూసి, పెద్దలను చూసి మనం నేర్చుకోవాలంటారుగా, అందుకని అలాంటి పెద్దలను చూసి మనం కూడా నేర్చుకుంటూ మంచి కార్యక్రమాలు చేసే ప్రయత్నంలో ముందుకు సాగుతున్నాం. సుమారు 15 సంవత్సరాల నుంచి కూడా ఈ యజ్ఞయాగాలు జరుగుతున్నాయి. ఈ నెల్లూరు పట్టణంలో ఈ 14 రోజులు అష్టలక్ష్మి యాగం ఇంత వైభవంగా కన్నుల పండుగగా జరుగుతుంది అంటే దానికి కారణం భక్తుల యొక్క సహాయ సహకారాలు.
ఎంతమంది ఎంత ప్రోత్సాహం, ఇక్కడ ఎంతోమంది సేవ చేస్తున్నారు, ఎంతోమంది తమ ద్రవ్యాలని డొనేషన్స్ ఇచ్చారు, కొంతమంది వస్తు రూపంలో ఇచ్చారు, కొంతమంది ధన రూపంలో ఇచ్చారు. వచ్చి ఇవ్వడం ఒక ఎత్తు, పాపం ఆలస్యమైనా ఎంతోసేపు ఉండి కార్యక్రమాన్ని సేవించి, స్వామి రేపటి నుంచి మళ్ళీ కార్యక్రమం అయిపోతే ఎలాగా, ఇంత అద్భుతమైన కార్యక్రమాన్ని అయ్యో మేము మిస్ అయిపోతున్నాము అని అనుకుంటూ తమ ఫీలింగ్ వెళ్ళబుచ్చుతున్నారు. మంచి కార్యక్రమాలు జరగాలి, సమాజం బాగుండాలి అంటే మనిషి ఒకటి నేర్చుకోవాలి. ఒకటే కోరుకుంటున్నా, ఈ యాగం తాలూకా యాగం అంతా చేసి మీరు ఏం కోరుతున్నారంటే ఒకటే, ఎవరిని ద్వేషించొద్దు, ఎవరిని దూషించొద్దు, ఎవరిని మనం తక్కువ చేయొద్దు, ఎవరిని మనం కించపరచొద్దు. భగవంతుని ఒక్కటి ప్రార్థన చేద్దాం అందరం కలిసి, తండ్రి మేమంతా నీ సేవలో ఉండాలి, నీ చల్లని చూపులు మా యందు. వినా వెంకటేశం ననాదో ననాద సదా వెంకటేశం స్మరామి స్మరామి హరే వెంకటేశం ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ అని చెప్పి మనం ఏడుకొండల వాడిని ప్రార్థన చేస్తూ ఉంటాం. శ్రీ శ్రీనివాస కులదైవతం నః, శ్రీ శ్రీనివాస పరదైవతం నః, శ్రీ శ్రీనివాస పరమం ధనం నః, శ్రీ శ్రీనివాస పరమాంగతిం నః. తండ్రి నువ్వు తప్ప మాకు ఇంకేం లేదు, నువ్వే మా సంపద. త్వమేవ మాతా చ పితా త్వమేవ, త్వమేవ బంధుశ్చ గురుస్త్వమేవ, త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ. శ్రీ గోదాచరణ మంజీర శ్రీ పీతాంబరం రఘునాథాచార్య స్వామి రామానుజ దాసః. అష్టకం 19వ తారీఖు ప్రారంభమైంది. మాఘమాసం ఫిబ్రవరి 19 నుంచి ప్రారంభమైంది. 19 చక్కగా అమ్మవారి యొక్క శోభాయాత్ర. 20వ తేదీ భీష్మ ఏకాదశి, ఆ రోజు విష్ణు సహస్రనామం పుట్టినరోజు, ఆ రోజు 1000 మందితోటి చక్కని పారాయణం. అలాగే 21 కులశేఖర ఆళ్వార్ల తిరునక్షత్రం. ఆళ్వార్లు అంటే భగవంతుడి కోసం ఆరాటపడేవారు. మన వైష్ణవ సంప్రదాయంలో ఎక్కువగా ఆళ్వార్లను కీర్తిస్తారు. ఆ కులశేఖర ఆళ్వార్లు ముకుందమాల అని రచించారు. ఆ ముకుందమాల పారాయణ అయింది. 22వ తేదీ మనకి అంకురార్పణ మహోత్సవం, 23 అగ్ని ప్రతిష్ఠ అయింది. అలాగే ఒక్కొక్క రోజు ఒక్కొక్క